హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 28వ తేదీ శుక్రవారం తేదీ నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఈ రోజున కలిగే గోచార ఫలితాలు ఏమిటో, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ జీవితం, దాంపత్యం ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, రాబోయే ఈ రోజున మీకు కలగబోతున్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఊహించని ఎటువంటి పరిణామాలు ఈ రోజున సిద్ధించబోతున్నాయో, అలాగే వీరి ఇద్దరి వల్ల మీకు పెద్ద హాని ఉంది అంటున్నారు జ్యోతిష పండితులు. ఆ ఇద్దరు ఎవరో, వారి వలన మీకు కలగబోతున్నటువంటి హాని ఏమిటో, ఆ చెడు పరిస్థితులు ఏమిటో, ఆ పరిస్థితుల నుండి తప్పించుకోవాలంటే మీరు చేయవలసిన దేవతా ఆరాధన పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వారు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే కుంభరాశి వారి జాతకులకు జూన్ మాసంలో 28వ తేదీ శుక్రవారం తిథి నాడు కలగబోతున్న గోచార ఫలితాలు ఏమిటో మనం సంపూర్ణంగా ఈ రోజున తెలుసుకుందాము. ఈ రోజు మీరు తేలికపాటి మానసిక స్థితిలో ఉంటారు. ఒత్తిడితో కూడిన పరిస్థితుల నుంచి బయటపడతారు. మీరు మీ మాటలతో ప్రజలను ఈ రోజున చాలా బాగా ప్రభావితం చేయగలరు. ప్రభుత్వ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీతో స్నేహంగా ఉండని వారు ఈ రోజున మీతో స్నేహంగా ఉంటారు. మీరు కొన్ని సృజనాత్మక పనులపై ప్రత్యేక ఆసక్తిని కనబరుస్తారు. మీరు కొత్త వాహనం కొనుగోలు చేయొచ్చు. వ్యాపారంలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవడంలో చాలా బిజీ బిజీగా ఈ రోజున గడుపుతారు. సమయం చాలా తక్కువగా ఉంది అనే భావన కలుగుతుంది. ఇంకాస్త సమయం ఉంటే బాగుండును అనేటటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. కష్టే ఫలి అన్న చందాన కుంభరాశి జాతకులు నిరంతరం జీవితంలో పోరాడుతూనే ఉంటారు. అయితే ఈ రోజున మీ పోరాట పటిమ అయితే పెరుగుతుంది. శక్తి సామర్థ్యాల మేర మీరు తీసుకునే ఆలోచనలు చాలా బహుగా లాభసాటిగా మారతాయి. అందరూ మిమ్మల్ని చూసి అసూయ, ద్వేషం కూడా చెందుతారు. అంతటి ఉన్నత స్థితి కూడా పొందుకోబోతూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే అందరికీ అనిపిస్తుంది కష్టమంటే ఇది, ఇలా కష్టపడాలి అని అనిపిస్తుంది. వారి యొక్క దృష్టి మీకు చాలా వరకు కూడా ఈ రోజున ఎక్కువ అవుతుంది. బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మిమ్మల్ని చూసి కను దృష్టి పెట్టే రోజుగా చెప్పడం జరుగుతుంది. కొత్త సహోద్యోగులు మీ యొక్క జీవితంలోకి వస్తారు. వారు చేరడం ద్వారా మీరు మీ కార్యాలయంలో గొప్ప ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. కమిషన్ ఆధారిత వ్యాపారాల్లో ఉన్న కుంభరాశి జాతకులకు ఈ రోజున ఆదాయం చాలా పెరుగుతుంది. చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. దిగ్విజయంగా మీరు ఈ రోజున మీ యొక్క పనులను పూర్తి చేస్తారని చెప్పాలి. అయితే మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు వచ్చింది కదా అని అహంకారానికి పోవద్దు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త. మీరు చేదు పదాలను ఉపయోగించడం ఈ రోజు మానుకోండి. లేకపోతే గనక శత్రువులు పుట్టుకొస్తారు. వారి రీత్యా ఎన్నో రకాల ఇబ్బందులు ఇప్పుడు అలాగే భవిష్యత్తులో కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబ సమస్యలు ఈ రోజున ఆకస్మికంగా పెరుగుతాయి. మీరు దగ్గరగా ఉన్న వ్యక్తులు మిమ్మల్ని నిర్లక్ష్యం చేయొచ్చు. దీనివల్ల మీరు అవమానంగా భావించొచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ సన్నిహితులు మరియు ప్రియమైన వారితో చర్చించాలి. ఎవరితోనైనా ఫిర్యాదు చేయకుండా పరిస్థితులకు అనుగుణంగా ప్రయత్నించండి. మిమ్మల్ని ఎవరితోనూ పోల్చుకోకండి. మీరు కొన్ని మతపరమైన ప్రయాణాలు ఈ రోజు ప్లాన్ చేయొచ్చు. మీకు ఈ రోజున కాస్త ప్రతికూలంగా ఉంటుంది. కావున ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున ఇద్దరి వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు కంటికి కనిపించని శత్రువులు ఈ రోజున మీ మీద మూకుమ్మడిగా దాడి చేస్తారు. శత్రువుకి శత్రువు మిత్రుడు అన్న చందాన వారు ఇరువురు కూడా కలిసి ఏకమై మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని అగాధంలోకి తోసేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు ఈ రోజున చేశారు. డబ్బు పాపిష్టిది, ఏదైనా చేయిస్తుంది. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం కోసం ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీరు ఇరువురు కూడా కలిసి ఏకమవుతారు. అది ఎలా జరుగుతుందంటే మీ వ్యాపారంలో జరుగుతుంది. మీ యొక్క భాగస్వాములు మీతో పాటుగా ఉన్న పోటీదారులు కలిసిపోయి మిమ్మల్ని చాలా వరకు కూడాను ఈ రోజున వ్యాపారం బెడిసి కొట్టేలాగా చేస్తారు. మీ యొక్క ప్రొడక్ట్స్ విషయంలో జాగ్రత్త. బాధ్యతలు ఏమైనా ఉంటే గనక ఎవ్వరికీ అప్పగించొద్దు. మీ యొక్క సొంత పనిని మీరే చేసుకోవడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఫినాన్షియల్ గా మిమ్మల్ని చాలా వరకు కూడాను బలహీన పరిచే ప్రయత్నాలు చేస్తారు. కావున వ్యాపార భాగస్వాముల విషయంలో జాగ్రత్త. వారితో ఎటువంటి విషయాలు ఈ రోజున అస్సలు చర్చించొద్దు. అది ఫినాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, పర్సనల్ మ్యాటర్స్ కూడా కావచ్చు. ఏ విషయాలు వారికి తెలియచేయొద్దు. ఇక పోటీదారులు అనేవారు వ్యాపారంలో చాలా కామన్ గా ఉంటారు. కానీ ఈ రోజున వారు మీ భాగస్వాములు ఏకమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఈ రోజున వ్యాపార సంబంధిత లావాదేవీలు అన్ని కూడా మీ కనుసన్నల్లోనే జరిగే విధంగా చూసుకోండి. ప్రొడక్ట్స్ విషయంలో కావచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించి ఎవరితో అయినా సరే ప్రముఖ వ్యక్తులతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే మీరే స్వయంగా వెళ్ళండి. ఈ యొక్క పనిని ఎవ్వరికీ అప్పగించొద్దు. అయితే కుటుంబ పరిస్థితులు ఈ రోజున చాలా సానుకూలంగా ఉన్నాయి. అయితే మీకు అంగారకుడు రెండవ ఇంట్లో సంచారం రీత్యా జాగ్రత్త వహించండి. అధిక కోపంతో బాధించే పదాలు వ్యక్తపరచకుండా ఉండడం చాలా ముఖ్యము. అదనంగా రెండవ ఇంటిపై శని దృష్టి ప్రభావం వల్ల కఠినమైన పదజాలాన్ని ఉపయోగించడం మీ సంబంధాలకు భంగం కలిగించవచ్చని సూచిస్తోంది. ఎవరితోనైనా సంభాషించేటప్పుడు జాగ్రత్త. తోబుట్టువుల వైపు మళ్లిస్తుంది మీ యొక్క దృష్టిని ఈ రోజున. కాబట్టి మీ సోదరులు సోదరీమణులతో మీ సంబంధాలు బలపడతాయి. ఈ సంబంధ బాంధవ్యాలు మీకు ఈ రోజున ఆనందాన్ని, కుటుంబంలో శాంతిని కలగజేస్తాయి. మీ ఇంట్లో శాంతి సామరస్యం పెంపొందించుకుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఈ సమయంలో పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీరు ఇంటి అలంకరణ కోసం ఖర్చులు చేస్తారు. మీ ఇంటికి వ్యక్తుల రాకపోకలు సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. విలువైన ఆస్తిని సంపాదించడంలో విజయం సాధిస్తారు. మీరు ఈ సమయంలో కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఈ రోజున నరదిష్టి కుంభరాశి జాతకుల పైన విపరీతంగా ఉండబోతుంది. కావున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పెద్దవారితో ఈ రోజున కనీసం కళ్ళు ఉప్పుతో అయినా దిష్టి తీయించుకునే ప్రయత్నం చేయండి. దిష్టి దోషాలు ఉప్పుతో ఖచ్చితంగా తొలగిపోతాయి. వెను వెంటనే ప్రతికూలత పోతుంది, అనుకూలత మీ ఇంట వచ్చి చేరుతుంది. ఈ రోజున మీరు శివలింగంపై విభూది రాయండి. అలాగే పరమశివునికి అభిషేకాన్ని చేయించండి. వీలైతే రుద్రాభిషేకాన్ని చేయించండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలు చిక్కినప్పుడల్లా ఈ రోజున పఠించండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం మంచిది. అలాగే ఈ రోజున నల్ల చీమలకు గాని ఎర్ర చీమలకు గాని ఆహారాన్ని పెట్టండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి, ప్రతికూలత నుండి బయటపడతారు. శత్రువర్గం మీద మీ యొక్క చెయ్యి పై చెయ్యి అవుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.